నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన సనాతన భారతీయ సమాజంలో అతి ముఖ్యమైన కార్యం పెళ్లి. మానవ సమాజం ముందుకు సాగడానికి, వసుదైక కుటుంబాలు ఏర్పడటానికి, సంఘంలో ధర్మం వృద్ధి చెందడానికి పెళ్లి అనేది ఎంతో అవసరం. అటువంటి పెళ్లి సమయంలో ఖచ్చితంగా జరిగే తంతు Arundhati నక్షత్ర దర్శనం. అయితే నేటి కాలంలో చాలామందికి అసలు Arundhati నక్షత్రం ఎక్కడుంటుంది, ఆ నక్షత్రాన్ని ఎందుకు చూడాలి, ఎలా గుర్తించాలి, ఉదయం వేళలో పెళ్లి జరిగితే Arundhati నక్షత్రం కనిపించదు కదా, అప్పుడేం చేయాలి వంటి సందేహాలు చాలా ఉంటాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన పురాణాలలో Arundhati మాత గురించి ఎంతో విశేషంగా చెప్పబడింది. ఆమె సప్త ఋషులలో ఒకరైన vasista maharshi భార్య. అంతేకాదు, పురాణాలలో ఎంతో ప్రత్యేకంగా చెప్పబడిన మహాపతివ్రతలలో Arundhati కూడా ఒకరు. యుగ పురుషుడైన రామచంద్ర ప్రభువుకు గురువు ఈ vasista maharshi. అందువల్ల ఆయనకు పెళ్ళైనప్పుడు భర్తతో ఎలా మెలగాలి, భర్తని ఎలా అనుసరించాలి, అన్యోన్యమైన ఆదర్శదాయకమైన దాంపత్య జీవితం ఎలా గడపాలి అనే విషయాలను సీతాదేవికి స్వయంగా Arundhati మాత చెప్పినట్లు మన పురాణాలలో ఉంది. ఆవిడ తనకు పెళ్ళైనప్పటి నుంచి గడిపిన జీవితకాలంలో ఏనాడు భర్తను వదిలి ఉండలేదు. అందుకే సప్తఋషి మండలం ఏర్పడ్డ తరువాత కూడా vasista maharshi ప్రక్కనే ఆమెకు కూడా ఒక నక్షత్ర స్థానం దక్కింది. ఈ సప్తఋషి మండలాన్ని చూడాలంటే అర్ధరాత్రి వేళ పడమర దిక్కుగా ఆకాశంలోకి చూస్తే 7 నక్షత్రాలు ఒక చిన్న పిల్లవాడు క్వశ్చన్ మార్క్ని గీస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అత్యంత ప్రకాశవంతంగా వరుసగా కనిపిస్తాయి. ఆ నక్షత్రాలలో ఒక నక్షత్రం ప్రక్కన మరో చిన్న నక్షత్రం కూడా కనిపిస్తుంది. ఆ 2 నక్షత్రాలని వశిష్ఠ Arundhati నక్షత్రాలని గుర్తించాలి. పెళ్ళైన వెంటనే నూతన వధూవరులకు ఆ నక్షత్రాలను చూపించడం అనేది వశిష్ఠ అరుంధతులలాగా తమ జీవితాన్ని అన్యోన్యంగా ధర్మబద్ధంగా జీవించాలనే అర్థం. అయితే ఉదయం పూట పెళ్లి చేసుకునే వారి పరిస్థితి ఏంటి అనే సందేహం కలగవచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం కూడా మనవారు ఏనాడో చెప్పారు. కానీ నేటి ఉరుకులు పరుగుల జీవితంలో అది పాటించడం లేదంతే. పూర్వకాలంలో ఉదయం సమయంలో పెళ్లి జరిగినా అదే రోజు రాత్రి నూతన వధూవరులకు మళ్లీ ఆ నక్షత్రాలను చూపించేవారు. అయితే నేటి కాలంలో ఎవరికీ అంత తీరిక లేదు కాబట్టి పెళ్లి కూడా టైట్ షెడ్యూల్గా ప్లాన్ చేసుకోవడం వల్ల కంటికి కనిపించని దేవుడిని ఎలాగైతే మనసులో తలుచుకుని ప్రార్థిస్తామో అలాగే పడమర దిక్కులో సప్తఋషి మండలం ఉండే వైపుగా చూసి ఆ Arundhati మాతకు మనస్సులోనే దండం పెట్టుకోవడం తప్ప వేరే దారి లేదు.
ఖచ్చితంగా ఆ నక్షత్రాన్ని చూడాలని అనుకుంటే పెద్దల సమక్షంలో ఆ రోజు రాత్రి Arundhati నక్షత్రాన్ని వీక్షించవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.